Jagtial జిల్లా మెట్పల్లి పట్టణంలోని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషల్ క్యాన్సర్ హాస్పిటల్ సంయుక్తంగా నిర్వహించిన ఫ్రీ మెగా హెల్త్ క్యాంప్ ఘనంగా నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు దొంతుల ఆంజనేయులు అధ్యక్షతన registration, general checkup, dental checkup, gynaecological, cardiology, cancer scanning ఉచితంగా డాక్టర్స్ రణధీర్, స్వప్న, నిఖిత, సస్వాతి, శిరీష అందించే ఉచిత వైద్యం నిర్వహించారు. ఉచిత మందుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఎస్పీ ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ డాక్టర్లు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ మెట్పల్లి వారి సహకారంతో పట్టణంలోని గ్రామీణ పట్టణ ప్రజలకు అందుబాటులోకి ఈ ఉచిత మూగ క్యాంపు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని, లయన్స్ క్లబ్ సేవలు గతంలో విన్నామని, చాలా మంచి కార్యక్రమాలు చేశారని, పేద విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు పంపిణీ, చలికాలంలో వృద్ధులకు పంపిణీ, ఉచిత కంటి శిబిరాలు ఏర్పాటు చేయడం, ఇతర చలివేంద్రాలు, ఆర్థిక సహాయ కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమని ఈ సందర్భంగా లయన్స్ మెట్పల్లి వారిని అభినందిస్తున్నానని అన్నారు.
లయన్స్ క్లబ్ తరపున ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఫ్రీ మెగా క్యాంప్కి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు. ఈ క్యాంపు ఇప్పుడు మార్నింగ్ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు నడుస్తుంది. ఈ క్యాంపులో ప్రతి ఒక్కరూ, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. వారికి ఉన్నటువంటి ఏమైనా రోగాలు కానీ జబ్బులు కానీ అటు ఉంటే డాక్టర్స్ ఉన్నారు. మంచి మంచి డాక్టర్, హైదరాబాద్ నుంచి కూడా డాక్టర్స్ వచ్చారు, మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి డాక్టర్స్ వచ్చారు, ప్లస్ మెడికల్ సిబ్బంది ఉన్నారు. వాళ్ళు చూసుకొని వాళ్ళకు అలాగే ఫ్రీ మెడిసిన్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
డాక్టర్ స్వప్న అండి, రేడియేషన్ ఆంకాలజిస్ట్, క్యాన్సర్కి రేడియేషన్ ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ను. మేము ఈ మెట్పల్లి లయన్స్ క్లబ్ మరియు నారాయణ మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్ నుంచి ఇక్కడ క్యాన్సర్ మొదటి దశలో ముఖ్యంగా రొమ్ము క్యాన్సరు మరియు గర్భసంచి ముఖద్వార క్యాన్సరు స్క్రీనింగ్ పరీక్షలు చేసి మొదటి దశల్లో కనుక్కోవడానికి మేము ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సును తీసుకొచ్చాము. మెయిన్గా మ్యామోగ్రఫీ, కాల్పోస్కోపీ చేస్తాము. అలానే కాకుండా గుండెకు సంబంధించిన వ్యాధులు నిర్ధారణ చేయడానికి ఎటువంటి వాళ్ళకి ఏమైనా గుండె ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే వాళ్ళకి ఈసీజీ అండ్ టూడీ echo కూడా చేస్తాము. అలానే మనకు మన ఇండియాలో చూసుకున్నట్టయితే నోటి క్యాన్సర్లు, జరదా, పొగాకు ఇవన్నీ తీసుకునే వాళ్ళు నోటి క్యాన్సర్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నోటి క్యాన్సర్లో ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్స్ అంటే క్యాన్సర్కి ముందస్తు దశల్లో ఉండే ల్యూకోప్లేకియా, ఎరిథ్రోప్లేకియా అలాంటి వాటిని కూడా డిటెక్ట్ చేయడానికి డెంటల్ డాక్టర్స్ కూడా వచ్చారు. సో ఇక్కడ మేము నారాయణ మల్లారెడ్డి హాస్పిటల్ ఆధ్వర్యంలో కార్డియాలజిస్టు, క్యాన్సర్ డాక్టర్స్ మరియు dental doctors along with the Lions Club of Metpally we are doing this screening camp.
Dontula Anjaneyulu, Lions Club of Metpally అధ్యక్షుడిని. మేము మల్లారెడ్డి హాస్పిటల్ వారి సౌజన్యంతో మెట్పల్లి లయన్స్ క్లబ్ సంయు సంయుక్తంగా medical camp, mega health camp నిర్వహించడం జరిగింది. ఇందులో ఆంకాలజిస్టు, కార్డియాలజిస్టు, డెంటిస్టు అండ్ కార్డియాలజిస్టు సేవలు, టూడీ ఎకో, ఈసీజీ సేవలు నిర్వహి నిర్వహిస్తున్నారు. క్యాన్సర్ యొక్క ఎన్ని ప్రికాషన్ టెస్టులు ఏమైనా ఉంటే ప్రతి టెస్ట్ చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళు ఒక నానోగ్రఫీ ప్లస్ వేరే టెస్టులతో క్యాన్సర్ ఏమైనా రొ రొమ్ము క్యాన్సర్ ఏమైనా ఉన్నా కానీ వాళ్ళు నిర్ధారణ ఉంటే వాళ్ళు పరీక్ష చేసి వాళ్ళు ఆ, పంటి డాక్టర్ కూడా వచ్చారు ఇక్కడికి, డెంటిస్ట్ కూడా వచ్చారు ఇక్కడికి. అన్ని సేవలు మెట్పల్లి ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మల్లారెడ్డి నారాయణ హైదరాబాద్ వారి సౌజన్యంతో ఈరోజు మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపుతో పాటు మేము ప్రతి సంవత్సరము ఈ ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ రేకుర్తి వారి ఆధ్వర్యంలో కంటి ఆపరేషన్లు కూడా చేయించడం జరుగుతుంది. కంటి ఆపరేషన్లు ప్రతి సంవత్సరము దగ్గర దగ్గర ఐదు వందల మందికి మేము ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకా రకరకాల సర్వీసులు స్కూళ్ళకు కానీ మెడికల్ కానీ చేస్తున్నాము. అలాగే చాలా మందికి నిరుపేద మహిళలకు కుట్టు మిషన్ కేంద్రం పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా దగ్గర దగ్గర ఒక సంవత్సరంలో ఐదు వందల మందికి మేము ఉచితంగా కుట్టు మిషన్ నేర్పించి వాళ్ళకు డెవలప్ కావడానికి మేము సహకార ఉపాధి పొందడానికి మేము సహకరిస్తాం.
ట్రీట్మెంట్ మంచిగా ఉంటుంది. ఎర్లీ స్టేజెస్లో బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోస్ చేస్తే ట్రీట్మెంట్ వల్ల పది నుంచి పదిహేను ఏళ్ళ సర్వైవల్ బెనిఫిట్ వస్తుంది. అంటే పదిహేను ఏళ్ళు ఎక్కువ బతుకుతారు లేట్ డయాగ్నోసిస్ కంటే.
చాలా మంది చాలా మంది తెలియక ఆపరేషన్ అవుతున్నారు.
ఆపరేషన్ తప్పదు, కానీ ఎర్లీగా డయాగ్నోస్ ఉంటే వచ్చి ఆపరేషన్ తోటే సరిపోతుంది. లేట్ అయినా కొద్దీ కీమో, రేడియేషన్ అన్నీ ఇవ్వాలి.
ఎర్లీ స్టేజ్లో ఆపరేషన్.
సరిపోతుంది. ఇది టెస్ట్, ఇవన్నీ టెస్టింగ్ ట్రీట్మెంట్ కన్నా టెస్టింగ్. ద్వారా క్యాన్సర్ ఉంటే తొందరగా డిటెక్ట్ అయితే, ఎర్లీగా డయాగ్నోస్ అయితే క్యాన్సర్ ఎక్కువ స్టేజ్కి వెళ్ళక ముందే నివారించవచ్చు, రోగిని నివారించ రోగాన్ని నివారించవచ్చు. మరియు ట్రీట్మెంట్ ఎర్లీ స్టేజెస్లో అయితే క్యాన్సర్ సర్వైవల్ బాగా పెరిగింది. అంటే క్యాన్సర్ వల్ల మనిషి చనిపోకుండా ఉండాలంటే ఎర్లీగా డయాగ్నోస్ కావాలి. ఇంకొకటి ప్రివెంట్ చేయాలి. ఈ ప్రివెన్షన్ కూడా హెల్ప్ అవుతుంది. ప్యాప్స్మియర్, కాల్పోస్కోపీ చేస్తే ఎవరికైనా ఎర్లీగా ఉంటే తెలుసుకొని దానికి దానికి తగిన ట్రీట్మెంట్ ఇస్తాం.
బీపీ మందులు వేసుకుంటున్నారా? బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారా?
వేసుకున్నా, వేసుకున్నా.